అమెరికా వెనిజువెలాపై దాడి చేసింది అని మీరు అనుకుంటున్నారా? కానీ అది నిజం కాదు. ముందుగా ఒక విషయం ఏంటంటే అమెరికా వెనిజువెలాపై నేరుగా దాడి చేయలేదు. కానీ చేసిన పని మాత్రం యుద్ధం కన్నా ప్రమాదకరమైనది. వెనిజువెలా ప్రపంచంలోనే అత్యధిక oil నిల్వలు ఉన్న దేశం. oil అనేది ప్రపంచ రాజకీయాల్లో ఆధిపత్యం చెలాయించేది. అయితే వెనిజువెలా అధ్యక్షుడు హ్యూగో చావేజ్ తర్వాత నికోలస్ మదురో అమెరికాకు విరుద్ధంగా సోషలిస్టు వివాదాలు అమలు చేశాడు. ఇది అమెరికాకు అస్సలు నచ్చలేదు. అయితే అమెరికా వెనిజువెలాని పరోక్షంగా దెబ్బ కొట్టాలనే పన్నాగంతో వెనిజువెలాలో ప్రజాస్వామ్యం లేదని మరియు ఎన్నికలు సరిగ్గా జరగలేదని, మానవ హక్కులు ఉల్లంఘించబడుతున్నాయని ఈ కారణాలతో ఆర్థిక ఆంక్షలు విధించింది. దీంతో వెనిజువెలాలో బ్యాంకులు నిలిచిపోయాయి, oil ఎగుమతులు ఆగిపోయాయి. ఇంకా 2019లో అయితే ఏకంగా జువాన్ గ్వైడో అనే వ్యక్తిని నిజమైన అధ్యక్షుడిగా ప్రకటించింది. దీని యొక్క రిజల్ట్ తో వెనిజువెలా ఆర్థికంగా కుప్పకూలింది, ఇన్ఫ్లేషన్ పెరిగింది, లక్షల మంది దేశం విడిచిపెట్టి వెళ్లిపోయారు. అంటే ఇది తుపాకులతో జరిగిన యుద్ధం కాదు, ఆర్థికంగా మరియు రాజకీయంగా జరిగిన యుద్ధం. అయితే రీసెంట్ గా 3 జనవరి 2026 లో అమెరికా వెనిజువెలాపై సైనిక దాడి చేసింది. అక్కడి అధ్యక్షుడు నికోలస్ మదురో మరియు అతని భార్యను కిడ్నాప్ చేసి అమెరికాకు తీసుకొచ్చారు. దీనిపై అమెరికా కొన్ని అధికారిక కారణాలు చెప్పింది. వెనిజులాలో డ్రగ్ ట్రాఫికింగ్ ఎక్కువగా ఉందని మరియు సరిహద్దుల్లో భద్రతా సమస్యలు, ఇవి మెయిన్ రీజన్ గా చెప్పుకొచ్చింది. కానీ అంతర్జాతీయ విశ్లేషకులు మాత్రం oil శక్తి ప్రభావమే ప్రధాన కారణంగా భావిస్తుంది.